అండి, ఇది మంచి ఔషధకరమైన ఒక తీగ తీసుకొచ్చాను. ఇది నల్లేరు కాడలు అంటారు, లేదంటే సంస్కృత పదంలో అయితే ఇది వజ్రవెల్లి అంటారనమాట. దీన్ని తింటే మనం ఎముకల దృఢత్వం బాగా పెరుగుద్ది, ఎముకల పుష్టితనము, ఎముకలకి బలం అన్నమాట. ఏదైనా చిట్లిపోయినా బోన్ గట్ట ఎముక ఎక్కడైనా విరిగిపోయినా వేరంగా అతుక్కుంటాయి ఈ కూరని తింటే. ఈ ఈ కూరని పచ్చడి చేసుకోవచ్చు, పులుసు కూడా పెట్టుకోవచ్చు, నల్లేరు కాడల పులుసు కూడా పెట్టుకోవచ్చు. మనకి ఇది రోజు దొరకదు కాబట్టి నేను పొలం వెళ్ళి తీసుకొచ్చానండి. ఇది దీన్ని మనం ఈ మొక్కని ఇలాగా, ఈ జాయింట్ ఉంది కదా, ఇక్కడ చూపిస్తాను ఉండండి. ఇప్పుడు ఈ జాయింట్ ఉంది కదా, ఈ ఈ కొమ్మని ఇలా కట్ చేసి తీసుకొచ్చి ఈ జాయింట్ ఇలా రెండు జాయింట్లు భూమిలోకి పెట్టి మట్టి కప్పామంటే ఇది తీగు మనకి ఇలాగా మనకి గోళాల్లోనే వచ్చేస్తుందండి. ఇది చాలా పనికొచ్చే వస్తువు కాబట్టి ఈ తీగని ఇంట్లోనే పెంచుకోండి. నల్లేరు కాడల తీగు ఇక్కడ రెండు కణుకుల దాకా మనం గొయ్యి తవ్వి గోళాల్లో మనం పెట్టామనుకోండి, ఈ మొక్క వేరంగానే పెరుగుద్ది. వర్షాకాలం మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ నల్లేరు కాడల పులుసు తినొచ్చు, నల్లేరు కాడలు వడియాలు చేసుకుంటారు, నల్లేరు కాడలు పచ్చడి కూడా చేసుకుంటారు. ఏదో ఒక విధంగా దీన్ని తింటూ ఉంటే మనకి ఎముకల పుష్టితనం బాగా పెరుగుద్ది అన్నమాట. ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇలాంటి వాటిని మిస్ అవ్వద్దు. ఈ మొ ఇది ఈ కాడని కొమ్మలు తె తెంపుకొని తెచ్చుకొని ఖచ్చితంగా గోళాల్లో వేసి పెంచుకోండి. చాలా ఇది ఉపయోగకరమైన వీడియో, ఇది అందరికీ షేర్ చేయండి. ఎముకలు పుష్టితనంగా ఉండాలంటే మరి ప్రతి ఒక్కళ్ళు ఇలాగెళ్ళి అలా పడిపోతుంటే బోన్స్ విరిగిపోతున్నాయి కదా, కాళ్ళు చేతులు అలాగా విరగకుండా ఉంటాయి అన్నమాట. ఇలాంటివి మనం మంత్కి త్రీ టైమ్స్ అలా తిన్నామనుకోండి, పచ్చడి రూపాన పులుసు రూపంలో ఎలాగోలాగా అసలు బోన్స్ అంటే విరగవు అన్నమాట. ఈ వీడియో మాకు మీకు అందరికీ ఉపయోగపడుతుందని వీడియో చేశాను. మేము తినేయడమే కాకుండా మీ అందరికీ కూడా ఈ ఈ మొక్క తాలూకు ఉపయోగాలు నేను పెట్టాను. ఇది తీగ అనమాట. మనం గోళాల్లో నాలుగైదు ఇలాగ చిన్న చిన్న కనుకులు చేసి ఇలా పెట్టేసామనుకోండి, అవి వేర్లు తనేసి మొక్కలు పెరిగిపోతాయి అన్నమాట తీగల్లాగా. మనకు పెరుగుతున్నప్పుడు ఇలా చిగురుగా ఉన్నప్పుడే మనం తెచ్చుకొని పచ్చడి పులుసు పెట్టుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది, మీ మీ ఫ్రెండ్స్కి కూడా ఉపయోగపడుతుంది. అందరికీ షేర్ చేయండి.